హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను regi vadiyalu video పెడతానని చెప్పాను కదా, ఆ రెసిపీ ఇప్పుడు చూపిస్తాను. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే gana Sri recipes channel subscribe చేసుకోండి. అలాగే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అలా లైక్ చేయడం వల్ల మరి ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుందనమాట. ఇప్పుడైతే ఈజీగా ఇంట్లోనే ఈ వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రేగిపళ్ళు అయితే ఇంచుమించుగా ఒక 2 కేజీలు ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసాను. కడిగి కొంచెం ఆరనిచ్చాను. తడి ఉన్నా ఏం పర్వాలేదు, ఎందుకంటే మనం ఎండలో ఆరబెడతాం కాబట్టి ఏం పాడైపోదు. ఇలా ఒక్కొక్కటి తీసి క్లీన్ చేసుకొని మంచి రేగిపళ్ళన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో అయితే ఎక్కువ ఏమీ పాడవలేదు. చట్నీ అప్పటికప్పుడు కోసి తెచ్చాం కదా, అందుకని చాలా బాగున్నాయి. అలాగే గుజ్జు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి ఇందులో. అలాగే ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు జీలకర్ర, కొద్దిగా సరిపడినంత సాల్టు, అలాగే ఒక అర కేజీ వరకు, ఇంచుమించు అర కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. ఒక 200 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నాను, పావు కేజీ కంటే కొంచెం తక్కువ, కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక 2 కప్పుల కొత్తిమీర తురుము, కొద్దిగా పసుపు కూడా రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలి. ఇక్కడైతే నాకు రోలు అందుబాటులో లేదు, నేను మిక్సీలోనే చేసి చూపిస్తున్నాను. చాలామందికి ఉండదు కదా, మిక్సీలో ఎలా చేసుకోవాలా అనుకుంటారు, ఎందుకంటే గింజ బాగా నలిగిపోతుంది. అలా నలగకుండా మిక్సీలో ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. అందుకే ముందుగా మనం బెల్లాన్ని గ్రేట్ చేసుకోవాలి. ఇలా కోరేసుకుని ఉంచుకోవాలి, అస్సలు ముక్కలు లేకుండా కోరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుకు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి జీలకర్ర కూడా వేయాలి. మొత్తం వడియాలకి సరిపడా అంతా ముందు ఇందులో మసాలా రెడీ చేసుకోవాలి. అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంచుమించుగా 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసాను, చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా వేసేయాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్ ఖాళీ చేసాం కదా, అందులోకి ఒక 2 గుప్పుల వరకు రేగిపళ్ళు వేసాను. కొద్దిగా పచ్చిమిర్చి పేస్టు, అలాగే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనకి తూకం ఏమి లేదు, అంతా కలిపి ఒకసారి లాస్ట్లో చూసుకోవచ్చు. ఇలా కొద్దిగా బెల్లం, పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టేసి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఎక్కువగా తిప్పకూడదు, ఒక్కసారి అలా పల్స్ తిప్పినట్టుగా తిప్పుకోవాలి. జస్ట్ అలా ఒకసారి ఆన్ చేసి కట్టేయాలన్నమాట. అలా ఒకసారి 2 సార్లు చేసి తీసేస్తే సరిపోతుంది. అస్సలు గింజ అనేది నలగలేదు చూడండి, బాగా వచ్చింది. ఇంతేనండి. ఇలా కొద్ది కొద్దిగా మనం మిక్సీ జార్లో వేసుకుని రెడీ చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అంతా కొద్ది కొద్దిగా అన్నీ మిక్స్ చేసుకుంటూ ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం మిక్సీ జార్లో ఇలా వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పటివరకు ఎప్పుడు రోట్లోనే చేశాను. ఇలా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా జస్ట్ ఒకసారి అలా తిప్పి ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అంతా ఒక బౌల్లో వేసేసిన తర్వాత మొత్తం అంతా రెడీ అయ్యాక ఒకసారి అంతా కలిపేసుకుని ఉప్పు, కారం, తీపి సరిపోయే లేదో చూసుకుని మళ్ళీ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పేపర్ షీట్ల మీద కానీ, అదే ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా వాటి మీద కానీ, లేదంటే ప్లేట్లలో కానీ వడియాల్లో పెట్టుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. నేనైతే ఇది ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేశాను, మొన్నాడు ఉదయాన్నే ఎండలో పెట్టాను అనమాట వడియాల్లాగా. ఇలాగ ఒక 2 రోజులు ఆరిన తర్వాత మళ్ళీ తిరగేసి రెండో వైపు కూడా ఆరబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల సంవత్సరం అయినా 2 సంవత్సరాలైనా సరే నిలవ ఉంటాయి, అస్సలు పాడవు. బాగా ఎండాలన్నమాట. రేగి వడియాలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.